అత్యున్న‌త వ్య‌క్తిత్వం, ఉన్న‌త విలువ‌ల‌కు మారుపేరైన దామోద‌రం సంజీవయ్య అంద‌రికీ ఆద‌ర్శ‌నీయుల‌ని జిల్లా రెవెన్యూ అధికారి టి. సీతారామమూర్తి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దామోద‌రం సంజీవయ్య జయంతి సందర్భంగా స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి. సీతారామమూర్తి దామోద‌రం సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య అని వారు జాతికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు దేశంలో కార్మిక శాఖ, విద్యాశాఖల్లో పలు సంస్కరణలు చేసి రూపొందించిన చట్టాలు వివిధ వర్గాలకు ఎనలేని మేలు చేశాయని చెప్పారు. బోనస్ చట్టాన్ని ప్రవేశపెట్టడంతో బోనస్ సంజీవయ్యగా పేరు పొందారని చెప్పారు. నిరుపేద దళిత కుటుంబంలో పుట్టిన సంజీవయ్య తన అసమాన ప్రతిభతో ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగారని చెప్పారు. అయినప్పటికీ నీతికి, నిజాయితీకి, నిరాడంబర జీవితానికి మారు పేరుగా మారి ఆదర్శనీయులుగా నిలిచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డీడీ ఎం సందీప్, జిల్లా అధికారులు DSWEO D Prasad, hostel wardens, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారి విద్యాభ్యాసం కానివ్వండి, వారి ఉద్యోగ నేపథ్యం కానివ్వండి, మరి ఇంత స్థాయికి రావడానికి వారు ఎంత కఠోరమైనటువంటి క్రమశిక్షణ, మరి కానివ్వండి, ఇతరత్ర రాజకీయ నేపథ్యం కానివ్వండి, వీటి పట్ల మనమందరం కూడా అవన్నీ వారి తెలుసుకొని ఆ స్ఫూర్తితో మనమందరం కూడా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశం. మరి ఇక్కడ చాలామంది బాలబాలికలందరూ ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులందరూ ఉన్నారు. మరి ఆ సంజీవయ్య గారి ఆ స్ఫూర్తితో మనందరం కూడా ఆ రకంగా మన జీవన విధానాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి మన ప్రజాస్వామ్యంలో అట్టడుగు వర్గాల వారు, వెనుకబడిన వర్గాల వారు కూడా వారికి సరైనటువంటి కృషితో ముందుకు రావడానికి అవకాశం ఉంటుందనే దానికి నిదర్శనం. మరి ఆ స్ఫూర్తితో అందరూ కూడా పనిచేసుకోవాలి. మంచి ఆలోచన, మంచి ఆచరణ, మంచి ప్రవర్తన, ఇవన్నీ కూడా మనము వారి నుండి స్ఫూర్తిని పొందాలి. మరి ఈ సందర్భంగా మరొకసారి సంజీవయ్య గారికి మనకందరం కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా మరొకసారి ఈ స్ఫూర్తిని నింపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం.